ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని LPS Zone Seven లో అయితే ఉన్నాము. ఈ Zone Seven మొత్తం ఏడు బ్లాకులు ఉంటాయి. ఏడు బ్లాకుల్లో ఇప్పుడు మనం ఉన్నది వచ్చేసి బ్లాక్ వన్ అనమాట. ఈ బ్లాక్ వన్ లో ప్రెసెంట్ ఏంటంటే స్టోమ్ వాటర్ డ్రైన్ కోసం ప్రీకాస్ట్ సెగ్మెంట్స్ అయితే పెడుతున్నారు. ఈ సెగ్మెంట్స్ కూడా చూడండి ఎంత భారీ ఎత్తున అయితే ఉన్నాయో. డైరెక్ట్ గా ఈ సెగ్మెంట్స్ అయితే ఇన్స్టాలేషన్ చేస్తున్నారు ఇక్కడ. ఇలాగే ఏంటంటే కొన్ని చోట్ల డైరెక్ట్ గా ఈ డక్ట్ అయితే రెడీ చేస్తున్నారు. కొన్ని చోట్ల ఏంటంటే ఇలా ప్రీకాస్ట్ సెగ్మెంట్స్ అయితే డైరెక్ట్ గా ఇన్స్టాలేషన్ అయితే చేస్తున్నారు. నేను ఈ వీడియోలో ఏంటంటే ఈ LPS Zone Seven కి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇస్తాను. ప్రెసెంట్ ఈ Zone Seven లో ఏమేం పనులు జరుగుతున్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయింది, ఈ Zone Seven ఇప్పుడు ఎలా ఉందో పూర్తి అప్డేట్ ఇస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ये वाला कोना दो, वो वाला वो वाला कोना बनाना दो आदमी है बैठे नहीं तो घूम जाला लोग, सीधा रखना चाहिए तो ना। वो वाला दो ना कोना सब्बल लगा करके ऐसे नहीं हिलेगा कभी भी वो।
Amaravati seed capital area master plan మ్యాప్లో LPS Zone Seven ఎగ్జాక్ట్గా ఏ లొకేషన్లో వస్తుందో మీకు ఇక్కడ చూపిస్తాను. అలాగే గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న వర్క్కి సంబంధించిన స్టేటస్ కూడా చూపిస్తాను. ఈ Zone Seven వచ్చేసి విజయవాడ వెస్ట్ బైపాస్ పక్కనే అయితే వస్తుంది. ఇక్కడ రెండు బ్లాకులు అయితే వస్తున్నాయి. మిగతా బ్లాకులు వచ్చేసి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ ఆపోజిట్ నుండి వెంకటపాలెం వరకు అయితే వస్తాయి. మొత్తం ఐదు బ్లాకులు. రెండు బ్లాకులు రైట్ సైడ్లో వస్తున్నాయి, మిగతా ఐదు బ్లాకులు లెఫ్ట్ సైడ్లో వస్తున్నాయి. మీకు ఇక్కడ మొత్తం బ్లాకులు చూడండి. ఇక్కడ ఎల్లో కలర్స్ కనిపిస్తున్నాయి చూసారా, ఇవన్నీ అన్నమాట. ఇవన్నీ రెసిడెన్షియల్ ఫ్లాట్స్, ఎల్లో కలర్ ఉన్నాయన్నీ. ప్రెసెంట్ ఇక్కడ బ్లాక్ టూకి సంబంధించి బ్లాక్ టూలో ఏంటంటే పవర్ లైన్స్కి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ పవర్ లైన్స్ అన్ని అండర్ గ్రౌండ్ చేసిన తర్వాత దానిపైన ఒక పలకల్ లాంటివి అయితే పెడుతున్నారు. దానిపైన చూడండి థర్టీ త్రీ కేవీ అనే అయితే ఉంది. అంటే లోపల లో వోల్టేజ్కి సంబంధించిన పవర్ లైన్స్ అయితే ఉన్నాయి. ఆ పవర్ లైన్స్ అండర్ గ్రౌండ్ చేసిన తర్వాత శాండ్ ఫిల్లింగ్ చేసుకున్న తర్వాత ఆ పలకలు అయితే వేశారు. ఎగ్జాక్ట్గా మీరు చూడొచ్చు, ఇది విజయవాడ వెస్ట్ బైపాస్. ఇక్కడ రైట్ సైడ్లో ఇక్కడ ఒక హోటల్కి ల్యాండ్ అలొకేట్ చేశారు, ఫైవ్ స్టార్ హోటల్. అలాగే ఇది seed access road. Seed access రోడ్కి అటు రైట్ సైడ్ వైపు బిట్స్ పిలానికి ల్యాండ్ అలొకేట్ చేశారు. దాని పక్కనే ఇక్కడ ఈ జోన్ సెవెన్లో బ్లాక్ టూ అయితే వస్తుంది. ఇదంతా మీకు బ్లాక్ టూ ఇది అన్నమాట. ఈ బ్లాక్ టూలో మీకు సీడ్ యాక్సెస్ రోడ్కి కనెక్ట్ అవుతుంది రోడ్ చూసారా, ఇది కలెక్టర్ రోడ్ అంటారు. ఇందులో ఏంటంటే LPS జోన్స్లో కొన్ని రకాల రోడ్లు ఉంటాయి. ట్వంటీ ఫైవ్ మీటర్స్ రైట్ of వేతో ఉండే రోడ్లు ఏంటంటే కలెక్టర్ రోడ్స్ అంటారు. ఆ రోడ్లు ట్రంక్ రోడ్స్తో కనెక్టివిటీ ఇస్తారు. మిగతా కొన్ని ఏంటంటే సెవెంటీన్ మీటర్స్ రైట్ ఆఫ్ వేతో కొన్ని రోడ్లు, fifteen point six right of వేతో కొన్ని రోడ్లు, పన్నెండు మీటర్ల రైట్ ఆఫ్ వేతో కొన్ని రోడ్లు అయితే వస్తాయి. ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి కలెక్టర్ రోడ్. ఇది డైరెక్ట్గా ఇది సీడ్ యాక్సెస్ రోడ్కి అయితే కనెక్టివిటీ ఇస్తారు. ఇదంతా బ్లాక్ టూ అనమాట. ప్రెసెంట్ ఇక్కడ ల్యాండ్ మొత్తాన్ని చదును చేసుకుంటున్నారు.
ఈ బ్లాక్ టూలో ప్రెజెంట్ జరుగుతున్న వర్క్ కూడా ఏంటంటే ముందుగా ఈ ల్యాండ్ మొత్తాన్ని ఒక అంటే ఒక షేప్లో రోడ్లు లెవెల్ రోడ్లు లాగైతే చేశారు. రోడ్డు చేసిన తర్వాత సైడ్ వైపు ఎస్కావేషన్ చేసిన తర్వాత శాండ్ ఫిల్లింగ్ చేసుకొని దానిపైన పీసీసీ వేసిన తర్వాత డైరెక్ట్గా ప్రీకాస్ట్ సెగ్మెంట్స్ని అయితే పెడుతున్నారు. అంటే ఇవన్నీ precast segments storm water drain కోసం యూస్ చేసే సెగ్మెంట్స్ అనమాట. కొన్ని చోట్ల ప్రీకాస్ట్ సెగ్మెంట్స్ పెడుతున్నారు, కొన్ని చోట్ల అంటే డైరెక్ట్గా డక్టుల్ని కాంక్రీట్తో రెడీ చేస్తున్నారు అదే ప్లేస్లో. ఈ ప్రీకాస్ట్ సెగ్మెంట్స్ కూడా మీరు చూడొచ్చు ఎన్ని ఉన్నాయో. అలాగే ఈ బ్లాక్ టూలో ఏంటంటే పవర్ లైన్స్కి సంబంధించిన పనులు, ఐసీటీ అంటే ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీకి సంబంధించిన పనులు, అలాగే ఈ స్టోమ్ వాటర్ డ్రైన్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఈ పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఈ రోడ్లను ఏంటంటే ఇంకా హైట్ పెంచుతారు. అంటే గ్రావెల్ వేసుకొని రోడ్లు ఇంకా హైట్ అయితే పెంచుతారు. ఇప్పుడు ఈ లారీల్లో వచ్చిన ఈ ప్రీకాస్ట్ సెగ్మెంట్స్ అన్నిటిని కిందకి దింపి డైరెక్ట్గా అక్కడైతే పెడుతున్నారు. ఆల్రెడీ అక్కడ పీసీసీ వేసి మొత్తం ల్యాండ్ మొత్తాన్ని లెవెల్ చేశారు. ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ వైపు చూడండి, ఇటువైపు అంతా పవర్ లైన్స్కి సంబంధించిన వర్క్ కంప్లీట్ అయింది. అలాగే ఐసీటీకి సంబంధించిన వైర్స్ కూడా మీరు చూడొచ్చు. ఇవన్నీ అండర్ గ్రౌండ్ చేసిన తర్వాత దానిపైన శాండ్ ఫిల్లింగ్ చేసుకున్న తర్వాత దానిపైన పలకలు లాంటివి అంటే దాని కెపాసిటీ ఎంత అని చెప్పి మార్కింగ్తో ఉండే పలకలు అయితే పెడుతున్నారు. అలాగే ఇక్కడ డైరెక్ట్గా ఈ యూటిలి ఈ డక్ట్స్ని అయితే రెడీ చేస్తున్నారు. ఇక్కడ మొత్తం చూడొచ్చు, కొంతమంది కార్మికులు షట్టరింగ్ అయితే వేస్తున్నారు. ఇక్కడ కింద పీసీసీ వేసిన తర్వాత సైడ్ వాల్స్కి సంబంధించిన షట్టరింగ్ వేస్తున్నారు. షట్టరింగ్ వేసిన తర్వాత దాంట్లో కాంక్రీటింగ్ అయితే పోస్తారు. ఇంకా దానిపైన కూడా కాంక్రీటింగ్ పోసిన తర్వాత ఈ డక్ట్ని అయితే రెడీ చేస్తారు. ఈ రోడ్డు ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ లెఫ్ట్ సైడ్ అయితే వైపు అయితే కర్వ్ అవుతుంది. ఈ రోడ్డు కూడా మీరు చూడొచ్చు, చాలా పెద్ద రోడ్డు అనమాట, కలెక్టర్ రోడ్డు అంటారు. ఈ ట్రంక్ రోడ్స్ని ఏంటంటే కలెక్టర్ రోడ్స్తో కనెక్టివిటీ ఇస్తారు. ఇంకా లేఅవుట్ రోడ్స్ని ఏంటంటే కలెక్ట్ ఈ కలెక్టర్ రోడ్తో కనెక్టివిటీ ఇస్తారు. అలాగే ఇటువైపు కూడా మీరు చూడొచ్చు, ఇది ఒక రోడ్డే. ఇటువైపు ఏంటంటే పవర్ లైన్స్ కంప్లీట్ అయిన తర్వాత దానిపైన ఈ పలకలు లాంటివి పెట్టారు. థర్టీ త్రీ కేవీ కెపాసిటీతో ఉండే పవర్ లైన్స్ అయితే అండర్ గ్రౌండ్లో ఉన్నాయని చెప్పి. లాస్ట్ టైం మనం హై టెన్షన్ వైర్స్కి సంబంధించిన పవర్ లైన్స్ గురించి వీడియో చేసాము. అవి వచ్చేసి టూ ట్వంటీ కేవీ కెపాసిటీతో ఉండే పవర్ లైన్స్. ఇవి ఏంటంటే థర్టీ త్రీ కేవీ కెపాసిటీ, లో వోల్టేజ్ పవర్ లైన్స్. ఇంకా మీడియం వోల్టేజ్ పవర్ లైన్స్ కూడా ఉంటాయి. అవి ఏంటంటే రోడ్డుకి మధ్యలో పెద్ద పెద్ద డక్టుల్ని రెడీ చేసి అవి అండర్ గ్రౌండ్ చేస్తారు. Amaravati రాజధాని ప్రాంతంలో ఏంటంటే ప్రతి ఒక్క రోడ్డుకి పవర్ లైన్స్ కానీ, ఐసీటీ లైన్స్ కానీ, స్టోమ్ వాటర్ కానీ, ఇంకా వాటర్ సప్లై నెట్వర్క్, సెవేజ్ కానీ, ఇంకా ఇవన్నీ అండర్ గ్రౌండ్ అయితే చేస్తున్నారు.
ఇదంతా మీరు చూస్తుంది వచ్చేసి బ్లాక్ టూ అనమాట. అలాగే బ్లాక్ వన్కి సంబంధించిన వర్క్స్ కూడా స్టార్ట్ అయినాయి. నేను ఆ బ్లాక్ వన్ కూడా చూపిస్తాను. ఆ బ్లాక్ వన్లో ఏంటంటే ప్రెసెంట్ ఈ స్టోమ్ వాటర్ డ్రైన్కి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ బ్లాక్ టూ పక్కనే బ్లాక్ వన్ అయితే వస్తుంది. అంటే సీడ్ యాక్సెస్ రోడ్కి మనం ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడ్ వైపు రెండు బ్లాకులు వస్తున్నాయి, లెఫ్ట్ సైడ్ వైపు మిగతా ఐదు బ్లాక్స్ అయితే వస్తున్నాయి. దాదాపు ఈ మొత్తం ఏడు బ్లాకులు వచ్చేసి రెండు వేల మూడు వందల మూడు ఎకరాలు అయితే వస్తున్నాయి. ఇక్కడ బ్లాక్ వన్ అనమాట. ఈ బ్లాక్ వన్లో ప్రెసెంట్ స్టోమ్ వాటర్ డ్రైన్కి సంబంధించిన ప్రీకాస్ట్ సెగ్మెంట్స్ అయితే డైరెక్ట్గా ఇన్స్టాలేషన్ చేస్తున్నారు. ఇవి అయితే చాలా పెద్ద పెద్దగా అయితే ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఈ ప్రీకాస్ట్ సెగ్మెంట్లన్నీ ఈ కన్స్ట్రక్షన్ సైట్లో రెడీ చేసుకొని డైరెక్ట్గా ఈ ట్రక్కుల ద్వారా తీసుకొచ్చి ఈ క్రేన్లతో డైరెక్ట్ ఇక్కడ అయితే దింపుతున్నారు. ఆల్రెడీ పీసీసీ వేసి మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత ఈ సెగ్మెంట్స్ని అయితే పెడుతున్నారు. ఈ సెగ్మెంట్స్ పెట్టిన తర్వాత మొత్తం ఈ అన్నిటిని అయితే అటాచ్మెంట్స్ అయితే ఇస్తున్నారు. ఈ బ్లాక్ వన్లో ప్రెసెంట్ ఈ పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ నుండి మీరు దూరంగా సీడ్ యాక్సెస్ రోడ్ కూడా మీరు చూడొచ్చు ఎలా కనిపిస్తుందో. అంటే ప్రతి ఒక్క బ్లాక్లో ఈ కలెక్టర్ రోడ్స్ రోడ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మీకు కనిపిస్తున్న బ్లాక్ వచ్చేసి బ్లాక్ సెవెన్ అనమాట. బ్లాక్ సెవెన్ నుండి ఇంకా ఇటువైపు మొత్తం వస్తాయి. ఇది వెంకటపాలెం వరకు అయితే ఉంటాయి మొత్తం ఐదు బ్లాకులు. ప్రజెంట్ ఈ బ్లాక్ సెవెన్లో జరుగుతున్న వర్క్స్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ కూడా పవర్ లైన్స్కి సంబంధించిన పనులు కానీ, స్టోమ్ వాటర్ డ్రైన్కి సంబంధించిన పనులు అవన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ నుండి దూరంగా ఏపీసీఆర్డీ బిల్డింగు, దాని ఎదురున్న కార్యాలయాలు అన్నీ చూడొచ్చు. అలాగే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ టవర్స్ కానీ, A S officers towers, minister ministers bungalows అవన్నీ చూడొచ్చు. వాటికి ఫ్రంట్ సైడ్ వైపే ఈ జోన్ సెవెన్లో సెవెంత్ బ్లాక్ అయితే వస్తుంది. లాస్ట్ టైం మనం ఏపీసీఆర్డీ బిల్డింగ్కి సంబంధించిన అప్డేట్ ఇచ్చినప్పుడు A P C R D building opposite front side entrance వైపు ఒక రోడ్ వేశారు కదా, అది కూడా కలెక్టర్ రోడ్డే. అది twenty five metres right of way అయితే ఉంటుంది. అది ఈ జోన్కి సంబంధించిన రోడ్డే అనమాట. అప్పుడు కూడా ఎల్ఎన్టీ వాళ్ళు ఆ రోడ్డుకి సంబంధించిన వర్క్స్ అయితే చేశారు. ఆ రోడ్డు నుండి డైరెక్ట్గా ఈ లోపలికైతే రావచ్చు. ఇక్కడ నుండి చూడండి, పవర్ లైన్స్కి సంబంధించిన ఇవన్నీ దిగుతున్నాయి, అంటే అన్లోడ్ అవుతున్నాయి. అలాగే ఇక్కడ ప్రీకాస్ట్కి సంబంధించిన సెగ్మెంట్స్ కూడా రెడీగా ఉన్నాయి. ప్రజెంట్ ఈ బ్లాక్ సెవెన్లో, బ్లాక్ సిక్స్లో ఈ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ LPS Zone seven infrastructure development works వచ్చేసి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. దాదాపు రెండు వేల మూడు వందల మూడు పాయింట్ మూడు తొమ్మిది ఎకరాల్లో ఈ మొత్తం ఏడు బ్లాకులు ఉంటాయి. దీన్ని మొత్తం ముప్పై ఆరు నెలల్లో కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్. దీని ఎస్టిమేషన్ కాస్ట్ వచ్చేసి పన్నెండు వందల ముప్పై ఐదు పాయింట్ ఐదు రెండు కోట్ల రూపాయలతో అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. దీంట్లో భాగంగా రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, water supply network, sewage, utility ducts అవి ఎందుకంటే పవర్ లైన్స్, ఐసిటీ లైన్స్ కోసం, ఇంకా reuse water lines, avenue plantations అవన్నీ డెవలప్మెంట్ అయితే చేస్తారు ఈ లేఅవుట్స్లో.
ఈ లేఅవుట్స్ అన్నీ ఏంటంటే కొండమరాజుపాలెం, లింగాయపాలెం, ఉద్దండరాయనిపాలెం, వెలగపూడి, మందడం విలేజెస్కి సంబంధించిన లేఅవుట్స్ అనమాట. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ ఏపీసీఆర్డీఏ ఆపోజిట్లో ఉన్న నాలుగు కార్యాలయాల పక్క నుండే ఈ రోడ్డు అయితే వెళ్తుంది. ఇక్కడ ఆల్మోస్ట్ కొన్ని డక్ట్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. రోడ్లు కూడా మీరు చూడొచ్చు, ఫా- రోడ్లు ఫార్మేషన్ అయ్యి మొత్తం కనిపిస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్లో అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.
क्या कर रहा है? उंगली हटा करके जाएगा थोड़ा।
हेलमेट उनका वो गाड़ी के अंदर है ना, वो आप फोटो भी लेंगे तो। हाँ।